ఒక పదిహేను రోజులలో సర్వే నెంబర్ పోతుందని చెప్పేసి పదిహేను రోజుల క్రితం ఒక నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ అభ్యంతరాలు తెలపడానికి సర్వే నెంబర్ పోతున్నటువంటి రైతులు రావడం జరిగింది. మేము ట్రిపుల్ ఆర్కే భూమి ఇచ్చేయలేదంటే హెచ్ఎండిఏ మరి నోటిఫికేషన్ అభ్యంతరం తెలపమంటుంది. ఏ విధంగా తీసుకుంటే ట్రిపుల్ ఆర్ రోడ్లు అని చెప్పేసి నిలదీయదలుచుతా ఉన్నాం. ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పుల తడక చేసిన అలైన్మెంట్ మార్చాలని మూడు సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా ఉన్నటువంటి తప్పుల తడకన సర్వే నెంబర్ మార్చమంటున్నాం. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని గతంలో భారత్ మాలా నుంచి ఎత్తేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఎత్తేయడం ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy సర్కార్ ఎమ్మెల్యేలు కమిషన్ల కొరకు మంత్రులు కక్కుర్తిపడి ఇప్పటికొస్తే ఈ ప్రాజెక్టు వల్ల మేము లాభపడతాం, మా కుటుంబం నింతది, మేము పదేళ్లకు సరిపడేంత డబ్బు సంపాదించుకుంటాం అని చెప్పేసి పేద రైతుల భూములు గుంజుకుంటారు. ఓకే, మీకు ట్రిపుల్ ఆరే కావాలంటారా? భూమికి భూమి ఏ జిల్లాలో పోతుందో ఆ జిల్లాలో వెసులుబాటు చేయి, లేదంటే బహిరంగ మార్కెట్ రేట్ ఇవ్వమంటున్నాం. ఏ విధంగా తీసుకున్నాం? ఒక్క ఎమ్మెల్యే కాడ అక్రమ సంపాదన ఉంది, ఒక మంత్రి కాడ అక్రమ సంపాదన ఉంది. ఒక్క ఎమ్మెల్యే ఒక మంత్రి డబ్బిస్తే మా పేద ప్రజల పొట్టనింతది. వ్యవసాయం చేసుకుని ఉంటున్నాం, వారసత్వంగా వచ్చే భూమి మేము ఇచ్చేయలే అని చెప్పి తెగే చెప్తా ఉన్నాం. మూడు సంవత్సరాలు తిరుగుతున్నాం, ఢిల్లీకి పోవడం జరిగింది, కేంద్ర మంత్రులను కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు అపాయింట్మెంట్ లేదు, ఇక్కడ ఓట్లేసి గెలిచి అపాయింట్మెంట్ లేదు. ఎవరి కొరకు, ఏ కంపెనీల కొరకు, ఎందుకు డబ్బుల కొరకు అమ్ముడు పోయి ఈ పేద ప్రజల ఉసురు దాకి మీ ప్రభుత్వం కులవడి దాకా పోరాడతామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు చొరవ తీసుకోవట్లేదు ఈ విషయం పట్ల?
ఉత్తర భాగంలో తప్పుల తడగా ఉందని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వానికి పలుసార్లు పోయి నితిన్ గడ్కరీని కలిసి దీన్ని ట్రిపుల్ ఆర్ని ఎత్తేయమని డిమాండ్ చేశాం. అదే రాష్ట్ర ప్రభుత్వం పోతే కూడా వాళ్ళు చెప్పడం జరిగింది, ఉత్తర భాగం మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, దక్షిణ భాగం మాత్రం స్టేట్ గవర్నమెంట్ మేము సొంతంగా చేసుకుంటాం, స్వలాభం కొరకు చేసుకుంటాం, వారి ఇష్టానుసారంగా మార్చుకుంటారు. కనుక ఇందులో ఎమ్మెల్యే మంత్రులకి ఎంతమంది కమిషన్ ఉందో వీళ్ళందరి మీద ఏసీబీ, ఐడి, ఈడీ రైడ్ చేసి వీళ్ళందరూ అక్రమాస్తులు ఉన్నాయి, మాకు అర్ధ ఎకరం పావు ఎకరం ఉంటే మేము పూర్తిగా నష్టపోతున్నాం కనుక మాకు ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.